Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. లక్కీ లక్ష్మిని చూసి షాక్ అయి కాస్త తేరుకొని లోపలికి వెళ్దాం పదమ్మా అని అంటూ ఉండగా, జున్ను నువ్వు కలిసి వెళ్ళమ్మా, నేను అంకుల్తో వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకొని వస్తామమ్మా అని అంటూ ఉండగా, అది కాదమ్మా అని లక్కీ ఏదో అనబోతూ ఉండగా జున్ను లక్కీని అడ్డుకొని వెళ్దాం పదా అని అంటూ లాక్కొని వెళ్తారు. ఇక అర్జున్ లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. లక్ష్మి అర్జున్తో, మీకు చాలా thanks Arjun గారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను నేను, నా వల్ల మీరు సఫర్ అవుతున్నారు అని లక్ష్మి అంటూ ఉండగా, ఇక లేదు లక్ష్మి, నువ్వు చేసే త్యాగాల ముందు, నువ్వు నెరవేర్చే బాధ్యతల ముందు, నువ్వు చేసే మంచి ముందు నేను చేసేది చాలా చిన్న పని లక్ష్మి, ఈ మాత్రం చేయడంలో నాకేమీ అభ్యంతరం లేదు. అసలే లక్కీకి అనుమానంగా ఉంది, నువ్వు వెళ్ళి సంయుక్తలా రెడీ అయ్యిరా, లేదంటే మళ్ళీ సంయుక్త ఎక్కడా లక్ష్మి ఎక్కడా అని ఆరా తీస్తూ ఉంటుంది లక్కీ. ఇక్కడ నేనంతా మేనేజ్ చేస్తాను, నువ్వు వెళ్ళు లక్ష్మి అని అర్జున్ అనగానే, అలాగే అర్జున్ గారు అని అంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లక్ష్మి వెళ్తూ ఉండగా ఇక మనీషా లక్ష్మిని చూసేస్తుంది. చూసి షాక్ అయి లక్ష్మి లక్ష్మి అని అరుస్తుంది. దాంతో లక్ష్మి స్తంభం పక్కకి హైడ్ అవుతుంది. మనీషా మాత్రం కంగారుగా లక్ష్మి లక్ష్మి అంటూ అంతా వెతుకుతూనే ఉంటుంది. ఇక లక్ష్మి మనీషాని చూస్తూ, మనీషా నన్ను చూసేసినట్టుంది, ఇప్పుడు తనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా కనబడకూడదు అని లక్ష్మి మనీషాను చూస్తూ మనసులో అనుకుంటూ ఉంటుంది. కానీ లక్ష్మిని చూసిన మనీషా పిచ్చి పిచ్చిగా వెతుకుతూ ఉండగా ఇక మిత్ర మనీషాకి ఎదురు పడతాడు. ఏమైంది మనీషా అలా ఉన్నావు అని మిత్ర అడుగుతుండగా ఇక మనీషా, నేను లక్ష్మిని చూశాను మిత్ర అని చెప్పేస్తుంది. ఏంటి నువ్వనేది, are you mad? నిజంగానా చనిపోయిన లక్ష్మి ఎలా వస్తుంది, దానికి నో ఛాన్స్ అని అంటూ ఉంటాడు మిత్ర. లేదు, నా కళ్ళు నన్ను మోసం చేయవు, నేను చూసింది లక్ష్మినే, లక్ష్మి ఇక్కడే ఎక్కడో ఉంది, నేను వెతుకుతాను అని అంటూ మిత్రకి చెప్పి మళ్ళీ లక్ష్మిని వెతకడానికి మనీష వెళ్తూ ఉంటుంది. కానీ లక్ష్మి మాత్రం మిత్ర ఏమంటాడా, తను బ్రతికే ఉందని తెలుసుకున్నాక మిత్ర సంబరపడతాడా అని అలాగే నిలబడి మిత్రాన్ని చూస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక అప్పుడే అటువైపుగా లక్కీ జున్ను వచ్చి మిత్రగారిని సంయుక్త ఆంటీ కనబడిందా అని లక్కీ అడుగుతుండగా, లేదు ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది అని మిత్ర చెప్తూ ఉంటాడు. అవునా, మాకు సంయుక్త ఆంటీ కావాలి అని అంటూ వాళ్ళిద్దరూ వెళ్తూ ఉండగా జున్నుకి కాలు స్లిప్ అయి అమ్మా అని అరుస్తూ కింద పడిపోతాడు. ఇక జున్ను అలా కింద పడిపోగానే లక్ష్మి జున్ను అని అరుస్తూ జున్ను దగ్గరికి రాబోతూ ఒక్క నిమిషం ఒక 4 అడుగులు వేసి మళ్ళీ స్తంభం పక్కకి హైడ్ అవుతుంది, మిత్ర ఉన్నాడు కాబట్టి. మిత్ర జున్ను దగ్గరికి వెళ్ళి ఆప్యాయంగా కాలుని పట్టుకొని నొప్పిగా ఉందా అంటూ టెన్షన్ పడుతూ, అలా ఎలా పడిపోయావు అసలు, జాగ్రత్తగా చూసుకొని నడవాలి కదా, చాలా పెయిన్గా ఉందా, దెబ్బ పెద్దదిగా తగిలితే ఎలా చెప్పిప్పుడు అని అంటూ మిత్ర కన్న తండ్రిలా జున్నుని దగ్గరికి తీసుకుంటాడు. ఇక మిత్ర కంగారు పడుతూ ఉండడం చూసిన జున్ను కూడా ఆశ్చర్యపోతాడు. పక్కనే ఉన్న లక్కీ కూడా ఎలా ఉంది జున్ను అని అడుగుతూ బానే ఉంది అని జున్ను సమాధానం చెప్పాక, ఏంటి డాడీ జున్నుకి దెబ్బ తగిలితే నువ్వు అంతలా ఫీల్ అయిపోతున్నావు, మీరిద్దరు అసలు ఎప్పుడు ఫైటింగ్ మూడ్లోనే ఉంటారు కదా, ఇప్పుడు ఫ్రెండ్స్ మూడ్లో ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటుంది లక్కీ. ఏం లేదు ఊరికనే అని మిత్ర అంటుండగా, లేదు నువ్వు జున్ను కింద పడిపోతే ఏదో జున్నుకి కన్న తండ్రిలా ఫీల్ అయిపోయి బాధపడుతున్నావు అని లక్కీ అనగానే మిత్ర ఇలా అంటుంటాడు, చిన్నపిల్లలు ఎవరైనా సరే పడిపోతే పెద్దవాళ్ళు ఇలాగే చేస్తారు, నువ్వు కాస్త నోర్ముయ్, నీకు పెత్తనాలు ఎక్కువ అయిపోయాయి అని అంటూ లక్కీ చెవిని మెలిపెడుతూ జున్నుని లేపి నిలబెడతాడు మిత్ర. ఇక పక్క నుండి ఇదంతా గమనిస్తున్న లక్ష్మి మనసులో, మీరిద్దరూ సొంత తండ్రి కొడుకులు, మీకు తెలియకపోయినా ఆ రక్త సంబంధం వల్లే మీరు మళ్ళీ మళ్ళీ దగ్గరవుతున్నారు మిత్ర గారు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ లక్కీ మిత్రతో నేను సంయుక్త ఆంటీని వెతకాలి అని అంటూ వెళ్తూ ఉండగా ఇక లక్ష్మి కూడా కంగారు పడుతుంది. ఎలాగైనా సంయుక్తలా రావాలి ఇప్పుడు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక మనీష కంగారు పడుతూ ఉండగా దేవయాని వచ్చి ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని చూశానంటీ అని మనీష చెప్పగానే అంటే సంయుక్తనా అని అనేస్తుంది దేవయాని. కాదు లక్ష్మిని అని మళ్ళీ మనీష అంటుండగా, నువ్వు నీ ప్రకారం లక్ష్మీ సంయుక్త ఒక్కరే కదా, మరి సంయుక్తాన్ని చూసావా అంటే కాదు అంటున్నావేంటి అని దేవయాని అంటూ ఉండగా, లేదంటీ నేను లక్ష్మి రూపంలోనే లక్ష్మిని చూశాను అని అంటూ ఉండగా, నీకేమైనా పిచ్చి పట్టిందా, లక్ష్మి బ్రతికి లేనప్పుడు ఎలా వస్తుంది నీకు, అయినా లక్ష్మిని చూశానని ఎందుకు అంటున్నావు, అసలు నీకు నిజంగా మెంటలెక్కిపోయింది, నీ మాటలు వింటుంటే నాకు కూడా చాలా హెడేక్గా ఉంది అని అంటూ ఉంటుంది దేవయాని. నాకు అదే అర్థం కావట్లేదంటే లక్ష్మి అసలు ఇక్కడికి ఎందుకు వచ్చింది, ఎలా వచ్చిందనే నాకు చాలా డౌట్స్గా ఉన్నాయి, అసలు సంయుక్త ఎక్కడా అని మనీష అడుగుతుండగా నాకు తెలియదు, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. అయినా నువ్విప్పుడు సంయుక్తను చూస్తే లక్ష్మి సంయుక్త వేరని ఒప్పుకుంటావా అని దేవయాని అడుగుతుండగా లేదు, లక్ష్మి సంయుక్త ఇద్దరు ఒక్కరే అని మళ్ళీ మనీష అంటూ ఉంటుంది. ఇక దేవయాని ఖుషి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఎంతసేపు మామ్ అని అంటూ ఉండగా ఖుషి విసుగును చూసి దేవయాని ఆశ్చర్యపోతూ ఉండగా ఇక ఎప్పుడైనా స్పెషల్ టికెట్లో దర్శనానికి వెళ్ళడం అలవాటు దేవయాని, అందుకనే ఇలా మాట్లాడుతుంది అని అంటూ ఖుషి మాటలని కవర్ చేస్తూ ఉంటుంది వాళ్ళమ్మ. ఇక అప్పుడే దేవయాని దగ్గరికి వచ్చి లక్కీ దేవయాని సంయుక్త ఆంటీ ఎక్కడా అని అడుగుతుంటుంది. నాకు తెలీదు అని దేవయాని కోపంగా చెప్తూ ఉండగా లక్కీ జున్నుతో కొందరు ఆన్సర్ చెప్పడానికి కూడా విసుక్కుంటారు, పద మనం వెతుక్కుందాం అని అంటూ లక్కీ జున్ను అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక సంయుక్తల రెడీ అయి కంగారుగా వస్తున్న లక్ష్మికి మిత్ర ఢీ కొడతాడు. ఇక వాళ్ళిద్దరూ తలలు గుద్దుకుంటాయి. ఇక ఏమైంది మిత్ర గారు అలా ఉన్నారు అని అంటూ ఉండగా మనీష లక్ష్మిని చూసిందని చెప్పింది అని మిత్ర అనేస్తాడు. లక్ష్మి అంటే your wife కదా, ఎక్కడ నాకు చూపించండి, నేను తను ఒకేలాగా ఉంటాం కదా, నాకు చూడాలని చాలా ఇంట్రెస్ట్గా ఉంది, అయినా చనిపోయిన లక్ష్మి ఎలా బ్రతికొస్తుంది అని మళ్ళీ సంయుక్త అడుగుతూ ఉంటుంది. ఇక మిత్ర నాకు అదే అర్థం కావట్లేదు, మనీష పొరపాటు పడ్డట్టుంది, నేను అదే చెప్పాను అని అంటూ వెళ్ళబోతూ మనిద్దరి తలలు ఢీ కొట్టాయి కదా, మళ్ళీ ఒకసారి ఢీ కొట్టుకోవాలి అని మిత్ర అంటుంటాడు. ఎందుకలా అని మళ్ళీ లక్ష్మి అడుగుతుండగా కొమ్ములు వస్తాయి అని మిత్ర అనేస్తాడు. ఏంటి మీరు ఇటువంటి సిల్లీ థింగ్స్ కూడా నమ్ముతారా అని అంటుండగా అప్పుడప్పుడు అని మిత్ర అంటుండగా లేదంటే ఏం జరుగుతుంది, మళ్ళీ ఢీ కొట్టుకుంటే 4 కొమ్ములు వస్తాయా అని సంయుక్త ఏమీ తెలియనట్టు మాట్లాడుతుండగా లేదు, ఇంతకు ముందు గుద్దిన దానికి బ్యాలెన్స్ అయిపోయి కొమ్ములు రావు అని అనగానే ఓకే అంటూ తన వేళ్లపై నిలబడి మళ్ళీ మిత్ర తలని ఢీకొంటుంది లక్ష్మి. ఇక అలా లక్ష్మి తలని మిత్ర ఢీ కొట్టేసరికి ఫ్లాష్ బ్యాక్లో లక్ష్మి తలని ఢీకొట్టిన సిచ్యువేషన్ మిత్రకి గుర్తొస్తూ ఉంటుంది. పదండి వెళ్దాం అంటూ మిత్రని తీసుకుని లక్ష్మి వస్తుండగా నీకు ఇంకా లక్ష్మి కనబడదు అని మనీషాతో దేవయాని అంటూ ఉంటుంది. ఎందుకలా అని మనీషా అడుగుతుండగా నీ దృష్టిలో లక్ష్మి సంయుక్త ఒక్కరే కదా, అదిగో చూడు సంయుక్త వస్తుంది అని అంటూ దేవయాని సంయుక్త వైపు చూస్తూ ఉండగా ఇక సంయుక్త రాగానే ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు అని మనీషా అడుగుతుంటుంది. నాకు ఇటువంటి దేవాలయాలంటే చాలా ఇష్టం, అమెరికాలో ఉండవు కదా, ఈ దేవాలయం చాలా బాగుంది, అందుకే అలా అలా తిరిగొస్తున్నాను అంతే. అయినా నీకు లక్ష్మి కనబడిందంట కదా, ఎక్కడుంది, నాకు పరిచయం చేయవా అని ఏం తెలియనట్టే సంయుక్త మనీషాని అడుగుతుండగా మనీషా మాట్లాడలేకపోతూ ఉంటుంది. ఇక పొరపాటు పడ్డట్టుంది అని మిత్ర నచ్చ చెప్తూ సంయుక్తని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతాడు. ఇక మళ్ళీ అర్చన కోసం 108 ప్రదక్షిణాలు పూర్తి కాగానే మళ్ళీ గుడి దగ్గరికి వస్తారు అందరూ. ఇక వివేక్ జాను పక్క పక్కన కూర్చొని నిలబడి హారతి తీసుకుంటూ ఉండగా మనీషా మళ్ళీ జానుని తిడుతూ ఉంటుంది. నిన్ను ప్రదక్షిణాల కోసం మాత్రమే వాడుకున్నారు, కానీ నువ్వే పెళ్లి కూతురువి కాదు, జానుకి కాబోయే భార్యవి నువ్వు కాదు, అంత హక్కున్నట్టు పక్కనే నిలబడ్డావేంటి, పక్కకు జరుగు అని అంటూ ఇక ఖుషిని వచ్చి వివేక్ పక్కన నిలబడమంటుంది. అయినా ఎవరి అర్హత ఏంటో వాళ్ళు తెలుసుకొని మసులుకోవాలి కదా అని జానుని హీనంగా మాట్లాడుతుండగా వెంటనే ఆ పూజారి గారు, ఏంటమ్మా మీకోసం అంత సాయం చేస్తుంటే కృతజ్ఞత చెప్పకుండా అలా అవమానిస్తారేంటి అని మనీషాని పంతులు గారు అంటుండగా, ఎంత పని చేసినా చెప్పులని నెత్తి మీద పెట్టుకోలేం కదా, తను కూడా అంతే అని మనీషా దేవయానిని అసహ్యంగా మాట్లాడుతూ ఉండగా ఇక దేవయాని కూడా కోపంగా చూస్తూ ఉంటుంది మనీషాని. ఈ మాటలన్నీ పడలేక ఇక జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మనీషా లక్ష్మిని గమనిస్తూ ఉంటుంది. కానీ మిత్ర రియాక్ట్ అయి అసలు నీకెప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు ఛీ అని అంటూ ఇక మిత్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి పక్కకి వెళ్ళి జానుని ఓదారుస్తూ ఉంటుంది. బాధపడకు అని అంటుండగా అంతలా మాట్లాడితే ఎలా బాధపడకుంటూ ఉండమంటావక్క అని జాను ఏడుస్తూ ఉంటుంది. ఇక మనీషా చేతుల మీదుగా లక్ష్మి వివేక్ జానుల పెళ్ళి ఏ విధంగా చేయించనుందో, ఖుషి వివేక్ల పెళ్ళిని ఏ విధంగా ఆపనుందో, మళ్ళీ లక్కీ లక్ష్మి ఎక్కడా అని గొడవ చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.